ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి తమ బాధలను కనీసం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తామంతా లక్షలాది రూపాయలు నష్టపోయామని, తమను ఈ ప్రభుత్వం ఆదుకోవాలని అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా రాష్ట్ర కమిటీ నాయకురాలు కె దేవకీదేవి డిమాండ్ చేశారు. ఏయూలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ కరోనాకు ముందు ఏయూ గ్రౌండ్స్లో డ్వాక్రా బజార్ ఏర్పాటు చేసుకునేందుకు అప్పటి వైసీపీ నేతలను కలిసి అనుమతులు తీసుకోవడంతో పాటు 8 లక్షల రూపాయలు వెచ్చించి ఆయా స్టాళ్లను చదును చేసుకుని స్టాల్స్ ఏర్పాటు చేశామని, ఆ తరువాత కరోనా రావడంతో తామంతా తీవ్రంగా నష్టపోయామని, ఇదే సమయంలో స్టాల్స్లోని 50 లక్షల రూపాయల విలువైన సామాగ్రిని వీసీ ప్రసాద్ రెడ్డి అండతో కొంతమంది వాటిని తరలించుకుపోయారని, ఇప్పుడు అడుగుతుంటే కనీసం ఆ విషయంపై సమాధానం చెప్పకపోవడమే కాకుండా వీసీ ప్రసాద్ రెడ్డి కనీసం కలవనీయకుండా చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా తమకు జరిగిన అన్యాయంపై న్యాయం చేయడంతో పాటు 50 లక్షల విలువైన సామాగ్రి తిరిగి అప్పగించాలని బాధితులంతా ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
మాట్లాడితే టైం వేస్ట్, అంటే పేద నిరుపేదలతో మాట్లాడితే టైం వేస్ట్. మా డబ్బులు 18 లక్షలు 100 రోజులకి తీసుకోవడం టైం వేస్ట్ కాదు వైస్ ఛాన్సలర్ గారికి. ఏమండి, ఈ రకంగా మమ్మల్ని ఎల్లగొట్టేసేశారు. 50 లక్షల సామానం అండి, ఎక్కడున్నదో తెలియదు, ఎవరికి కట్టబెట్టారో తెలీదు, అమ్మేశారో తెలీదు, ఏమి చేశారో తెలీదు. వీళ్ళందరూ కూడా నాకు 2 లక్షల కాడి నుంచి 5 లక్షలు 10 లక్షలు గ్రూపులు లోన్లు వచ్చినాయి తెచ్చి ఇవన్నీ కొని అందరం బతుకుదామని ఈ రకంగా కమిటీ ద్వారా చేశాను. ఇవాళ సావు బతుకు కాకుండా మాకు ఇది న్యాయం చేయాలి. మాకు 50 లక్షల సామాను, 700 టేబుళ్ళు, 700 కుర్చీలు, మొత్తం షెడ్లు 3, ఇవన్నీ కూడా ఇనుప సామాను మొత్తం కొనుక్కుని మేము దాన్ని నడుపుకునే దాన్ని డబ్బు కట్టి కూడా చెక్కులు డీడీలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే 100 రోజులు ఉంది కదండి, 2 నెలలకి కట్టాం. కలెక్టర్ గారు ఆర్డర్ కూడా అయిందండి. ఆ మల్లికార్జున గారు సారే ఉన్నారు, ఎస్పీ గారు, వాళ్ళు ఆఫ్ చేసేసారు. తర్వాత రెన్యూల్ చేస్తామమ్మా, 100 రోజులకు డబ్బు కట్టావు కదా, తర్వాత చేసుకుంది గారు అన్నారని మేము అన్ని సామాను అక్కడ ఉంచుకున్నామండి. పీకిచ్చేశారు, బుల్డోజర్లతో డొల్లిచ్చేసి తీసేసి రాజారెడ్డి అనే వ్యక్తికి కట్టబెట్టేసేసి అక్కడ మమ్మల్ని ఆ సామాను ఎక్కడ పెట్టింది, వీళ్ళందరూ ఏం చేసింది కూడా తెలియదండి. ఎవరికి ఫోన్ చేసినా నిన్ను చంపేస్తారంట, జాగ్రత్త వైజాగ్ వెళ్ళబాక అని చాలామంది చెప్పారండి. మొన్న కూడా విశ్వప్రియాలో పెడితే కూడా నువ్వు ఇక్కడ పెడితే నిన్ను చంపేస్తావంటే రండి ఎక్కడ చంపుతారని ఆ రోజు నేను ప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. మళ్ళా సిఏ గారు 3 టౌన్ పోలీస్ స్టేషన్ సిఏ గారికి కూడా నేను కాగితం ఇస్తానయ్యా అంటే వద్దమ్మా, లా అండ్ ఆర్డర్ ఎలక్షన్ ఉంది, తర్వాత మాట్లాడదురు కానీ మిమ్మల్ని ఎవరో చంపరు, మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగిందండి.